అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పురాణ జ్ఞానాన్ని పది మందికి పంచండి. కార్తీక పురాణంలో ఇరవై ఐదవ అధ్యాయాన్ని మీకు వినిపిస్తున్నాను. ఇందులో దుర్వాస శాపం గురించి మనము తెలుసుకుంటాం. రాజా, ఈ సమస్య విడదీయరానిదిగా తోస్తుంది. ఇది జన్మాంతరకృత పాపమే కానీ వేరేమీ కాదు. మేమెంత ప్రయత్నించినా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాం. నీకు తోచినట్లు చేయటం మంచిది అన్నారు. ఆ పండితుల మాటలు విన్న అంబరీషుడు వారితో, ఓ ద్విజోత్తములారా, విష్ణు భక్తిని విడిచిపెట్టట కంటే బ్రాహ్మణ శాపం ఎక్కువ కాదు. కేవలం మంచినీటిని తీసుకుని పారణ చేస్తాను. నీరు త్రాగిన భోజనం చేసినట్లే అని పెద్దలు అంటారు. కావున ఈ విధంగా చేయటం వలన దుర్వాసుడు కోపంతో శాపం ఇచ్చినట్లయితే నేను జన్మాంతరాల్లో చేసిన పాపాల ఫలితాన్ని ఇచ్చినవాడవుతాడు అని మంచి నీటితో పారణ చేశాడు. ఇంతలో దుర్వాసుడు వచ్చి కోపంతో కర్కశంగా, ఓ రాజా, నీకు అతిథినైన నన్ను ఏల విడిచి పారణ చేశావు? శాస్త్రార్థం తెలియక ధర్మభ్రష్టుడవయ్యావు. అతిథికి అర్ఘ్యం ఇవ్వకుండా ముందు భుజించిన వారు అమేధ్యం పురుగు వలె మలభక్షకులవుతారు. అతిథి నిమిత్తం వండిన అన్నాన్ని తిన్నవారు పాపాలు అనుభవిస్తారు. నన్ను అవమానించిన వాడవు విష్ణు భక్తుడు ఎట్లవుతావు? విష్ణు భక్తుడైన వాడు బ్రాహ్మణులను ఎప్పుడూ అవమానించడు. నీలో బ్రాహ్మణ భక్తి లేదు, విష్ణు భక్తి లేదు. నీవు ధర్మిష్ఠుడవని వేషం వేసుకొని ధర్మాలను పాడు చేశావు, పాపాత్ముడవు. నీవు పుణ్యాత్ముల వంశంలో ఎలా పుట్టావు అనెను. అప్పుడు అంబరీషుడు భయంతో అతనికి నమస్కారం చేస్తూ, ఓ మునీంద్ర, నేను పాపాత్ముడను, నిన్ను శరణు వేడుకొనుచున్నాను. నన్ను కాపాడు. జ్ఞానం జ్ఞానం లేనివాడిని, నీవు జ్ఞానుడవు. పాపపుట అడుగులో పడిన మా వంటి వారిని కాపాడవలసిన ధర్మం మీది, కాబట్టి కాపాడమని అంబరీషుని ప్రార్థించాడు. దుర్వాసుడేమాత్రం జాలి దయ చూపక తన ఎడమకాలితో తన్ని శాపం ఇవ్వటానికి పూనుకొని, నీవు చేపవు, తాబేలువు, వికృత రూపుడవు, మరుగుజ్జువు, చే కసాయి పనులు చేసే బ్రాహ్మణుడవు, జ్ఞానం లేని క్షత్రియుడవు, దురాచార పారాయణుడవు, రాజార్ రాజార్హత లేని రాజువు, సకల జనులచే నిందింపబడు పాషాండ మార్గాన పోవువాడవు, క్రూరుడవు అయినా దయలేక బ్రాహ్మణులను చంపే బ్రాహ్మణుడవు అనే పది జన్మలెత్తుతావని శాపమిచ్చాడు. ఇంతలో భక్త సులభుడై శ్రీ మహావిష్ణువు తన భక్తులను కాపాడటం కోసం తన చక్రాయుధాన్ని వదిలాడు. మంటలతో కోటి సూర్యప్రకాశ మానంగా వెలుగుతున్న చక్రాన్ని చూచి దుర్వాసుడు భయంతో కంపిస్తూ తన ప్రాణాల్ని కాపాడుకోవటానికి పరుగు పెట్టడం ప్రారంభించాడు. తరుముతున్న చక్రమును చూచి దుర్వాసుడు భూమండలమంతా తిరుగుతున్నాడు. కానీ అతనిని ఎవరూ రక్షించలేకపోయారు. ఇంద్రుడు మొదలైన ద్వారపాలకులు, వశిష్ఠాది మహర్షులు, బ్రహ్మరుద్రులు కూడా తమ వల్ల కాదన్నారు. దుర్వాసుడికి దిక్కు తోచుటలేదు. కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.